మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల సార్. నా పేరు చందు, మాది బీసీ సార్. మాది మేము పసుపు వ్యాపారం బట్టి మూడు నెలలు అవుతుంది సార్. ఇది ఇది ప్రతి గ్రామంలో కూడా ఫస్ట్ సారి పోయినప్పుడు జర తక్కువ మంది తీసుకునేది, మళ్ళీ రెండోసారి పోతే ఎక్కువ సేల్స్ అవుతుంది సార్ మాకు. ఏంటంటే అది మంచి పసుపు కాబట్టి లైవ్ కొట్టిస్తున్నాం కాబట్టి చాలా మంది తీసుకుంటున్నారు. ప్రతి గ్రామంలో ఇంటి ముంగడు పోయి వాళ్ళ ముందరనే ఇప్పుడు జనరేటర్ స్టార్ట్ చేసి పసుపు వేసి ఈయన లైవ్ పట్టిస్తున్నాము. మన నిజామాబాద్ మార్కెట్ నుంచి తెస్తున్నాం సార్ కొమ్ములు కూడా. మంచి రకమైన కొమ్ములు తెస్తున్నాము, స్వచ్ఛమైన పసుపు మీ ఎదుటుంగానే వాళ్ళ ఎదుటుంగానే పట్టిస్తున్నాం మేము. మరి ఫస్ట్ సారి పోయింది కాక మళ్ళీ రెండోసారి పోతే కూడా మాకు కూడా ఎక్కువ గిరాకీ ఉంటుంది సార్. ఇంటింటిని ఆపి వాళ్ళ ఇంటి ముంగనే ఆపి ఆన్నే కొట్టి ఆన్నే లైవ్ పట్టించి ఇస్తున్నాం అక్కడనే. ఇది పసుపు అంటే సార్ ఇది మార్కెట్ పెరుగుతుంటది, తగ్గుతుంటది, ఒక్కసారి ఒక రేట్ ఉండదు సార్. ఇది రేటు పెరిగినప్పుడు కూడా మేము కూడా కొద్దిగా పెంచి అమ్ముతాం, తగ్గినప్పుడు కూడా మేము కూడా తక్కువ చేసి అమ్ముతున్నాం సార్. ఎమ్మటే మాకు వెయ్యి పన్నెండు వందలు వస్తుంది సార్. ఖర్చు తీసేది కూడా ఆరేడు వందలు మిగులుతాయి సార్ మాకు రోజు. రోజు వచ్చేసి మనకు మన ఖర్చులు, పెట్రోల్ ఖర్చు, డీజిల్ ఖర్చు, దీన్ని అంత మెయింటెనెన్స్ చేసేస్తే మనకు ఆరు వందలు ఏడు వందలు మిగులుతాయి సార్ రోజుకి వచ్చేసి మనకు. మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు తిరుగుతాం మనం. మనం మహబూబ్నగర్ నుంచి వస్తాం సార్. ఇక్కడ వస్తుంటే మళ్ళీ తిరిగి మళ్ళీ వెళ్ళిపోతాం సార్. ఈ చాలా తీసుకొని వస్తాము, అమ్ముకుంటూ అమ్ముకుంటూ వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాం సార్. మనం మంచి స్వచ్ఛమైన పసుపు ఇస్తున్నాం సార్. అట్లా మా దగ్గర ఇంకేం ఉండదు, పసుపు ఒకటే ఉంటుంది ఇక అంతే.
మా వద్ద పసుపు కొమ్ములు రెడీగా ఉన్నాయి. రండమ్మా రండి, త్వరపడండి. మీ గ్రామంలో పసుపు అమ్మే బండి వచ్చేసిందండి. పసుపు కొమ్ములు మీ ముందరే మిషన్ లో వేసి పొడి చేసి ఇస్తున్నామండి. పావు కిలో కేవలం వంద రూపాయల కూరలు చేయండి. ఆలస్యం చేయకుండా వెంటనే విచ్చేయండి.
ఇది పావు కేజీనా?
ప్యూర్ ఇక కిలో వేసిన ఇప్పుడు
పావు కిలో పసుపు కేవలం వంద రూపాయలు మాత్రమేనండి.
ఆ?
రండి, త్వరపడండి, స్వచ్ఛమైన పసుపు
పావు కిలో కిలో అది
కిలో
తీసుకెళ్ళండి. పావు కిలో కేవలం వంద రూపాయలు మాత్రమే.
అంటే పసుపు సోకిస్తారా?
పసుపే పట్టి ఇక ప్యూర్ పసుపే సోకిస్తున్నాం మేము.
మా బండి దగ్గర పసుపు కొమ్ములు రెడీగా ఉన్నాయండి. మీ కళ్ళ ముందే మిషన్ లో వేసి పొడి చేసి ఇస్తున్నామండి. రండి, చూడండి, తీసుకెళ్ళండి.
అందరు తీసుకుంటారు ఇక ఎమ్మటే ఎమ్మటే పట్టిస్తున్నా ఎమ్మటే ఇక. ఇప్పుడే ఇక నువ్వు చూడు, చూడు ఎంత మంచి నీట్గా ఉంటుంది చూడు. ఒకసారి స్మెల్ కూడా చూడు ఎంత కమ్మటి వాసన వస్తుందో. స్వచ్ఛంగా ఉంటుంది ఎమ్మటే. మేము ఒక అర కిలో పావు కిలో పడుతుంటే మళ్ళీ అయిపోకుండా మళ్ళీ పట్టిస్తుంటే ఎమ్మటే ఇన్ని నీట్గా.
ఇప్పుడు మన తుంగతుర్తిలో కూడా ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు అమ్మిన తుంగతుర్తిలో కూడా చాలా మంది తీసుకున్నారు అందరూ. ఏంటంటే లైవ్గా కంపల్సరీ మంచిగా ఉంటుంది. ఫోన్ నెంబర్ కూడా తీసుకో, ఆ బండికి కూడా సైడ్ కూడా ఫోన్ నెంబర్ కూడా ఉంచు. ఇతరులకు ఉపయోగపడాలి సార్. అది మనం ఏ వస్తువు అమ్మాలన్నా కూడా వాళ్ళు కూడా మంచిగా అనిపిస్తుంది, వాళ్ళు తిన్నగానే ఆరోగ్యంగా ఉంటారు. ఇది స్వచ్ఛమైన పసుపు, మనం ఇందులో మోసం అనేది ఉండదు సార్. ఇది స్వచ్ఛంగా లైవ్ బట్టి ఇస్తున్నాం మనం.